Andhra Pradesh కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం గడుస్తున్న తరుణంలో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan, మోదీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఈ ముగ్గురు కలిసి జతకట్టి కూటమిగా ఏర్పడ్డ సంగతి తెలిసిందే. ప్రస్తుతం అధికారంలో ఉన్నది కూడా వీళ్ళు ముగ్గురే andhra pradesh రాష్ట్రంలో. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కొన్ని నిర్ణయాల మేరకు సంచలన రాజీనామాల పర్వం ఇప్పుడే మొదలైంది. అవును, తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్ అని చెప్పవచ్చు, మామూలు షాక్ కూడా కాదు. తొలిసారిగా andhra pradeshలో తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటి రాజీనామా పర్వం మొదలెట్టారు. వాస్తవానికి అధికారంలో ఉన్న పార్టీకి పెద్దగా రాజీనామాల బాధ ఉండదు. అధికారం లేనప్పుడు రాజీనామాలు చేస్తుంటారు, ఇతర పార్టీలోకి మారుతుంటారు, అధికారంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీలోకి పోయే వాళ్ళని చూసాం. కానీ అధికారంలో ఉన్న కూటమిగా అధికారంలో ఉన్న వ్యక్తుల పార్టీలో కూడా రాజీనామాల పర్వం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు, ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే మాట మీద నిలబడి ఉంటే బహుశా ఇలాంటి కష్టం వచ్చేది కాదుంది. కానీ ఏదైతే మాట చెబుతారో ఆ మాట మీద నిలబడే తత్వం కాదు కాబట్టి ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి అడుగడుగున జనాలను మోసం చేస్తూ అడుగులు వేశారు. సూపర్ సిక్స్ హామీలు అన్నారు, గాలికి వదిలేశారు. సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు, కష్టమవుతుంది అంటూ నేడు కూల్గా చెప్తున్నారు. ఎందుకయ్యా కష్టం జరుగుతుంది అంటే ఆర్థికంగా బాగాలేదంటారు. మరి ఆ రోజు తెలియదా ఆర్థికంగా ఇవ్వలేమంటే తెలుసు, కానీ ఎన్నికల్లో గెలుపు కోసం చేసిన అబద్ధం. కట్ చేస్తే ముస్లిం సోదరులకు దారుణమైన దెబ్బ కొట్టారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారికి గొప్ప పరిపాలన దీక్ష నమ్ముతూ కేశినేని శివనాథ్ గారు తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడ్డం చూసి వజీద్ ఖాన్ మాజీ డైరెక్టర్ అనే నేను స్ఫూర్తి పొంది తెలుగుదేశం పార్టీలోనికి రావడం జరిగిందని ఏకంగా మాజీ డైరెక్టర్ వజీద్ ఖాన్ సంచలన రాజీనామా లేఖను విడుదల చేసి పారేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీ కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నా వంతు కృషి చేశానని, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకముగా వక్ఫ్ బోర్డు సవరణ చట్టకు చట్టానికి సవరణ చట్టానికి అనుకూలముగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు పలకడాన్ని చాలా తీవ్రంగా బాధపడుతూ మనస్తాపానికి గురైంది. అలా వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో దానికి మద్దతు ఇవ్వబోమని చెప్పారు. కానీ కట్ చేస్తే ఈరోజు అధికారంలోకి ఉన్నారు కాబట్టి, అధికారం వాళ్ళు అనుకున్నది సాధించారు కాబట్టి ఆ బిల్లును వ్యతిరేకించలేదు. అలా వ్యతిరేకించని వాళ్ళతో కలిసి నడవడం కరెక్ట్ కాదని ఏకంగా మైనార్టీ నేతగా రాజీనామా చేస్తున్నాను అంటూ సభ్యత్వ నెంబర్ను సైతం జత చేస్తూ రాజీనామా చేస్తున్నాను ధన్యవాదములతో అంటూ వజీద్ ఖాన్ అని సంతకం చేసి మాజీ andhra pradesh రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మైనార్టీ నాయకులు అంటూ లేఖను విడుదల చేసి పారేశారు విజయవాడ వేదికగా. శబాష్ వజీద్ ఖాన్ అని చెప్పవచ్చు. ఇది అసలైన దమ్మున్నవాడు చేసే పని. అధికారంలో ఉండడం కాదు గొప్ప విషయం, మాట మీద ఉన్నారా లేదా అన్నదే చాలా ముఖ్యమైన విషయం. నేడు రాజకీయాల్లో విలువలు కోల్పోతున్న తరుణంలో కేవలం నమ్మకం, మాట మీద ఉండే నాయకుడా, మాట తప్పే నాయకుడా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోవాలి. మాట మీద ఉన్న నాయకుడిని ఎలాగో ఈసారి ఓడించారు కాబట్టి, ఖచ్చితంగా మోసపూరితమైన ఆలోచన కలిగిన వ్యక్తికి గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా జరగాల్సిన తంతు జరుగుతూనే ఉంది. అధికారం వచ్చేదాకా ఒక మాట ఉంటుంది, అధికారం వచ్చాక మరో మాట ఉంటుంది. చంద్రబాబు నైజానికి మరో చరిత్రకు యాడ్ అయ్యే బీజం ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరిగిన ప్రతి అడుగులో చర్య. ఎన్నికల్లో ఏకంగా సూపర్ సిక్స్ హామీలతో పాటు నూట నలభై సంక్షేమ పథకాలు చెప్పారు. అప్పుడే jagan గారు చెప్పారు, అయ్యా ఈ సంక్షేమ పథకాలు అమలు కావు, డెబ్బై వేల కోట్లు సంవత్సరానికి మేమిచ్చే పథకాలకే ఖర్చు అవుతున్న తరుణంలో మీరు చెప్పిన ఈ పథకాలు అమలు చేయాలంటే దాదాపుగా ఒక లక్ష యాభై వేల కోట్లు ఇవ్వాలి. అది సాధ్యపడే అంశం కాదు, ఆ విషయంకి అసలు సెట్ కాదు, ఏ రకంగా డబ్బు తెస్తారు అని కూడా ఆనాడు ప్రశ్నించారు. కానీ ఆ ప్రశ్నించినప్పుడు మీకు సంపద సృష్టించడం తెలియదు, నాకు సంపద సృష్టించడం తెలుసు చూసుకోండి అంటూ బీరాలు ఊదిన చంద్రబాబు నాయుడు గారు నేడు సైలెంట్గా అధికారంలోకి వచ్చాక చేసే పరిస్థితి లేదు, అప్పులైపోయాయి, అప్పులే కట్టాలి, అభివృద్ధి ఎలా చేయాలి అంటూ ఇలా రకరకాలుగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తన అనుభవాన్ని రంగరించి డైవర్షన్ చేస్తూ అడుగులు వేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముస్లిం వక్ఫ్ బోర్డు సంబంధించిన రాజీనామాలు ప్రారంభమయ్యాయి. దాన్ని మద్దతు ఇచ్చారు కాబట్టి, కూటమిగా అధికారంలో ఉన్నారు కాబట్టి, ఎన్డీఏకి మద్దతుగా తెలుగు చంద్రబాబు పవన్ మద్దతుగా నిలిచారు కాబట్టి వాళ్ళకు రాజీనామా చేస్తూ అడుగులు వేశారు. ఇప్పుడు ముస్లిం సోదరులు ఖచ్చితంగా ysrcpparty అడుగుజాడల్లోనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఆయన ఒకే స్టాండ్లో ఉన్నారు. ఇలాంటి బిల్లులు ఏమైనా వస్తే వ్యతిరేకిస్తాను, తిప్పికొడతానని ఆయన గతంలో చెప్పారు, దాని మీదనే ఉన్నారు. అల్టిమేట్గా రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా మాట తప్పే మనిషి కాదు. ఒక మాట మాట్లాడితే వాల్యూ ఉండాలి అని ఇప్పటికీ బలంగా నమ్మే వ్యక్తిని ఖచ్చితంగా రాబోయే కాలంలో ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా నమ్మే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఇది అటు తిరిగి ఇటు తిరిగి ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన పునాదిగా ముస్లిం సోదరులందరూ కూడా నిలుస్తారు, నిలబడతారు ఆ పార్టీతో అనడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ చెప్పలేము. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.